చిన్ని ఆశ్చర్యంతో వచ్చి అడుగుతోంది, తాతయ్య, ఆకాశంలో వెలిగే మెరిసే బిందువు మాదిరిగా కనిపిస్తున్నవి ఏమిటి? వీటికి పేర్లుంటాయా? తాతయ్య నవ్వుతూ, అయ్యో చిన్ని, అవి చుక్కలు అన్నవి కొన్నే. చాలా వెలుగుగా మెరుస్తున్నవి గ్రహాలు కూడా. నీకు తెలుసా, మనకు సూర్యుని చుట్టూ తిరిగే ఒక కుటుంబం ఉంది. దాన్ని సౌర కుటుంబం అంటారు. అమ్మమ్మ, ఆ కుటుంబంలో ఒక్కొక్కరు ఒక విశేషంగా ఉంటారు. మన ఇంట్లో నాన్న, అమ్మ, నువ్వు ఒక్కొక్కరికి ఒక ప్రాముఖ్యత ఉన్నట్టు. ఒకటి, సూర్యుడు అంటే సన్, ప్రాణాధారుడు. తాతయ్య, ఇతడే మన కుటుంబపు తలపట్టి. సూర్యుడు వెలుగు, వేడి, జీవానికి ఆధారం. అతడే లేకపోతే మనం బతకలేం. చిన్ని, అయితే అతడే పెద్దోడా? అమ్మమ్మ నవ్వుతూ, పెద్దోడే కాక మన కుటుంబంలో వెలుగు పంచే తాతయ్య. రెండు, బుధుడు అంటే మర్కరీ, చిన్నవాడైనా చురుకైనవాడు. తాతయ్య, సూర్యునికి దగ్గరగా ఉండే అతిపొట్టి గ్రహం. బాగా వేడి. కాని అంతే వేగంగా తిరుగుతాడు. అమ్మమ్మ, బుద్ధిమంతుడు లాంటి బుధుడు. చదువు చదివే పిల్లలు అతని బాటలో నడవాలి. మూడు, శుక్రుడు అంటే వీనస్, అందమైన కాని ప్రమాదకరమైనవాడు. చిన్ని, చందమామలా మెరుస్తున్నది ఏది అమ్మమ్మ? అమ్మమ్మ, అది శుక్రుడు బంగారం. బయటికి ఎంత అందంగా ఉన్నా లోపల మాత్రం పొగ, వేడి, ఉక్క కలిగించే వాతావరణం. తాతయ్య, కనబడేది మాత్రమే కాకుండా లోపలి స్వభావం కూడా ముఖ్యం అంటాడు ఈ గ్రహం. నాలుగు, భూమి అంటే ఎర్త్, మన అమ్మ. తాతయ్య గర్వంగా, ఇతడే మన ఇంటి తల్లి. మనం అడుగుపెట్టే ఏకైక జీవగ్రహం. అమ్మమ్మ, నీ నవ్వు, నీ పాఠశాల, నీ ఆటలు అన్నీ ఈ భూమి మీదే. ఎప్పుడూ ఆమెను ప్రేమించాలి. ఐదు, మంగళుడు అంటే మార్స్, ఎరుపు సైనికుడు. తాతయ్య, ఇతడు ఎరుపు రంగులో మెరిసే గ్రహం. కొంచెం సైనికుడిలా కఠినంగా కనిపిస్తాడు. అమ్మమ్మ, అతనిపైన మనిషి అడుగు పెట్టాలని ఆశపడుతున్నాడు. పరిశోధనల ద్వారా అతనిని తెలుసుకోవడం మొదలైంది. చిన్ని, ఒకరోజు నేను కూడా వెళ్ళవచ్చా? తాతయ్య ఆశతో, ఎందుకు కాదు బంగారం, నువ్వు చదివి సైంటిస్ట్ అయితే ఖచ్చితంగా. ఆరు, గురుడు అంటే జూపిటర్, అతి పెద్ద గ్రహం. తాతయ్య, గురుడు అంటే తెలివితేటల అధిపతి. వాడే గ్రహాలన్నింటిలో పెద్దవాడు. అతడి దగ్గర తుఫాన్లు ఎప్పుడూ ఊగుతుంటాయి. అమ్మమ్మ, అతడే ఇతర గ్రహాలను రక్షించే వీరుడు. పెద్దోడిలా సంరక్షించే స్వభావం ఉన్నవాడు.
ఏడు శని అంటే సత్రూన్, ఉంగరాల అందం. చిన్ని, తాతయ్య, ఆ ఉంగరాలు ఉన్న గ్రహం ఏది? తాతయ్య, అది శని. బంగారంలా మెరిసే ఉంగరాలు అతడికి ప్రత్యేకత. అమ్మమ్మ, అందమైన వేషం వేసినా అతడిలో శాంతియుత నడక ఉంటుంది. మనం కూడా శాంతిగా జీవించాలి అని చెబుతాడు. ఎనిమిది యూరేనస్, వింతగా తిరిగేవాడు. తాతయ్య, యూరేనస్ పక్కకైనా తిరగడు చిన్ని. తలకిందులుగా తిరుగుతాడు. అతని స్వభావమే అలా. చిన్ని, అలాగా? వింతగా ఉంది. అమ్మమ్మ, ప్రత్యేకతను దాచకూడదు చిన్ని. మన బలహీనతే మన బలంగా మారుతుంది. తొమ్మిది నెప్ట్యూన్, గాలుల రాజు. తాతయ్య, ఇతడే చివరి గ్రహం. దూరంగా ఉండి గాలులతో ఊగిపోతుంటాడు. అతడి వాతావరణం ఎంత అలజడిగా ఉంటుందో. అమ్మమ్మ, మంచి ఆలోచనలు కూడా ఇలా మనసులోకి అలలల్లా వస్తుంటాయి, మనం వాటిని వినాలి. చిన్ని, అయ్యో తాతయ్య, ప్రతి గ్రహం ఒక్కొక్కరు మనుషుల్లానే ఉన్నారే. ప్రతి ఒక్కరికీ ప్రత్యేకత ఉంది. తాతయ్య, అవునమ్మా, ఎవ్వరినీ పోల్చలేం. ఎవ్వరినీ చిన్నచూపు చూడకూడదు. అమ్మమ్మ, ప్రేమించు చిన్ని, అర్థం చేసుకో. అప్పుడు ఆ గ్రహాల్లా నీ జీవితంలో కూడా వెలుగు ఉప్పొంగుతుంది. ప్రతి గ్రహం తన వెలుగుతో మెరిసిపోతుంది. నీవు కూడా అలాగే బంగారం. మీకు మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. ఒక రోజు అమ్మమ్మ తాతయ్య చెప్పిన కథలు.